అంటే సో ద్వారా మనం మనం ఎక్కడ నుంచి వచ్చినామో అంటే సృష్టి మూలము ఉందో అక్కడ నుంచి మనం వచ్చినాం మళ్ళా తిరిగి అక్కడికి చేరుకోవాలంటే మన సొంత పుట్టికి చేరుకోవాలంటే జానమే అవసరం సో మన బుద్ధ సమయంలో మన కోసం మనం ఒక అర్ధ గంట రెండు గంట వరకు మనం ధ్యానం చేస్తూ పెట్టుబడి అవసరం లేదండి పెట్టుబడి అవసరం లేదు మనకే మనమే ఇంటి దగ్గర కూర్చొని ఒక పది నిమిషాలు ధ్యానం చేసుకోవాలి అంటే పది నిమిషాలంటే ముందు ధ్యానం అంటే తెలుసుకోవాలి

بتاع النتائج بتاعنا على طول ان شاء కార్తీక మాసంలో చేస్తే మహాదానం దీపదానం చేస్తే మహాపుణ్యం ఇంకేదో చేస్తే పుణ్యం నదీ స్నానం చేస్తే పుణ్యం ఈ మహి మహిమలు బాగా వింటూ ఉంటాం కార్తీక మాసం అంతా మాఘమాసం అంతా చేయవలసిన దానం మాత్రం చేయండి ఒక పేదవాడి ఆకలిని తీర్చడం అనేది కోటి దీపాలు పెట్టిందంతా సమానం అండి నేను శాస్త్రాలు చదివి చెబుతున్నా నమ్మండి ఒక పేదవాడి ఆకలి తీర్చడం కోటి దీపాలు పెట్టిందంతా సమానం కార్తీక మాసం అంతా పేదలకు భోజనాలు పెట్టాలి ఆ మార్గశిర మాసం అంతా భోజనాలు పెట్టాలని నిర్ణయించుకున్న వాడు ఇంట్లో దీపాలు దేవుడు పెడతాడు వీడు పెట్టాల్సిన పని లేదు దీపదానం నదీ స్నానం వీటి మహిమలు చెప్పడం కాదండి అసలు దానం అంటే ధనదానం అన్నదానం వస్త్రదానం అది కూడా లేని వాళ్ళకి లేని వాళ్ళకి దయచేసి గమనించండి పండితులకు ఇవ్వాలి వాళ్ళకి ఇవ్వాలి అనుకోకుండా మేము పండితులం మేము లేని వాళ్ళం కాదని మేము హాయిగా ఉన్నవాళ్ళమే మాకేం ఇబ్బంది లేదు లేని వాళ్ళకి ఇవ్వండి దయచేసి దాంట్లో కులభేదం అస్సలే వద్ద ఉందంటే మహాపాపం వాడు ఏ కులమైనా మనకి సంబంధం లేదు మన కులమైనా పర్వాలేదు ఏ కులమైనా పర్వాలేదు దానానికి ఎప్పుడు రెండే శాతలు మనకి ఉంది వాళ్ళకి లేదు ఇంతే ఇంకేం అక్కర్లేదు అది ఇచ్చేయడం దానికి ఎక్కడ మళ్ళీ వీరికి ఇస్తే పుణ్యం అండి మంగళవారం ఇవ్వాలని శుక్రవారం ఇవ్వాలి ఆ ఇచ్చేది ఏదో కాశీలో ఇస్తే కాకిలు కాశీలో ఇచ్చినా ఒకటే కాకినాడ బస్ స్టాండ్లో ఇచ్చినా ఒకటేనమ్మా నువ్వు ఇవ్వాలి కానీ దీనికో పుణ్యం దానికో పుణ్యం ఉంటాయండి అజ్ఞానం కానీ ప్రదేశాన్ని బట్టి పుణ్యం మారిపోతుందా ఏదైనా ఒక విశేషం ఉండొచ్చు ఇప్పుడు ఒక దానం మనం తెలియకుండా చేసిన దానికేనో రోటరీ క్లబ్ వేదిక మీద చేసిన దానికి కొంచెం తేడా ఉంటుందండి ఆ తేడా ఏమిటో గమనించండి తెలియకుండా చేసింది తెలియకుండా ఉంటుంది కానీ మనని కాపాడుతుంది రోటరీ క్లబ్ వేదిక మీద ఎక్కడో చేసామనుకోండి ఓ దండే వేస్తారు అంతేనా కాశీలో దానం కూడా ఇంతేనండి ఓ దండేస్తారు కానీ ఫలితం రావడం అనేది తెలియకుండా చేసినా వస్తుంది తెలిసి చేసినా వస్తుంది ఇంకా తెలియడం కోసం గుర్తింపు కోసం గౌరవం కోసం మనం ప్రయత్నం చేశాము అంటే ఆ దాన ఫలం తగ్గిపోతుంది ఎందుకంటే నీకు వచ్చిన గుర్తింపు రూపంలో కొంత బలం పోయిందిగా మైనస్సే తెలియకుండా దానం చేస్తే మొత్తం బలం వస్తుంది తెలిసి ఎలా చేసి పది మందికి పేపర్లో పడి ఐదు వందలు ఇచ్చి ఐదు వేలు ఇచ్చి పేపర్లో ప్రకటన వేయించామనుకోండి ఐదు వందలు మైనస్ ఐదు వేలు నువ్వే బాకీ దేవుడికి నాలుగు వేల ఐదు వందలు నీ కీర్తి ఐదు వేలు ఆశించావు నువ్వు ఇచ్చిందేమో ఐదు వందలయ్యా ఇచ్చిందేమో ఈత కింద ఆశించిందేమో తాటికాయ ఎలా వస్తుందా అందుకే నాలుగు వేల ఐదు వందలు నువ్వే బాకీ దేవుడికి మనం అందరం చేసే దానాలని నువ్వునే ఇంతే నాకు గుర్తింపు లేదు నాకు దాండలేదు నన్ను విలవలేదు ఏం లేదు ఇక్కడ మేము ఎందుకు ఇచ్చాము ఇదే మొదటి ఈ చిత్రశుద్ధితో చేసే దానం అనండి దీన్ని ఫలం ఎలాగో ఖాయంగా వచ్చినప్పుడు మనం వేదిక మీద ఇచ్చామా పది మందిలో తెలిసి ఇచ్చామా కాశీలో ఇచ్చామా కాకినాడలో ఇచ్చామా కదా అవసరానికి ఇచ్చామా లేదా